ఆ శివుని శక్తిని మనలో జాగృతి చేసే ఈ మెడిటేషన్కి మీ అందరికీ స్వాగతం. మొదటిగా మీకు ఏ అంతరాయం కలగని చోటుని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు అనుకూలమైన సౌకర్యమైన పొజిషన్లో కూర్చోండి. మీరు ఎలా కూర్చుంటే మీకు హాయిగా అనిపిస్తుందో, మీ శరీరానికి కంఫర్టబుల్గా ఉంటుందో అలాంటి పొజిషన్లో కూర్చోండి. మీ వెన్నెముకను నిటారుగా పెట్టుకొని కూర్చోండి. మీ భుజాలను రిలాక్స్ చేసుకోండి. మీ ముఖాన్ని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు మీ రెండు చేతులను నమస్కారం ముద్రలో పెట్టుకోండి. మనందరం ఇప్పుడు జతగా ఓం అని మూడు సార్లు చాంట్ చేద్దాం. డీప్గా బ్రీత్ ఇన్ చేసుకుని ఓం అని నాతో పాటు మూడు సార్లు చెప్పండి. ఓ ఇప్పుడు మెల్లగా మీ రెండు చేతులను జ్ఞానముద్రలో పెట్టుకోండి. అంటే మీ చూపుడు వేలు, మీ బొటన వేలు కొనలు ఒకదానికి ఒకటి తాకుతూ పెట్టుకోండి. మిగతా వేళ్లను స్ట్రెయిట్గా పెట్టుకొని మీ చేతులు ఆకాశాన్ని చూసేలాగా మీ కాళ్ళ మీద పెట్టుకోండి. నెమ్మదిగా మీ కళ్ళను మూసుకోండి. ఇప్పుడు మెల్లగా యూనివర్స్లోని అద్భుతమైన శక్తిని మీ ముక్కు ద్వారా, మీ ఊపిరిలో నుంచి మీ శరీరంలోకి తీసుకోండి. మీ శరీరంలో ఏ బాధలున్నాయో, ఏ నొప్పులున్నాయో, ఏ నెగటివ్ థాట్స్ ఉందో, ఏ నెగటివ్ బిలీఫ్స్ ఉన్నాయో, ఏ నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయో వాటన్నిటినీ మీ నోటి నుండి బ్రీద్ అవుట్లో బయటకేసేసేయండి.
మీ ముక్కు నుండి యూనివర్సల్ ఎనర్జీని బ్రీత్ ఇన్, మీ నోటి నుండి మీలో ఉన్న అన్ని నెగటివిటీని breathe out. Breathe in, breathe out. మీ ఊపిరి చల్లగా మీ శరీరంలోకి వెళుతూ వెచ్చగా మీ శరీరం నుండి బయటకు వస్తున్న దాన్ని గమనించండి. మీ దృష్టి మీ ఊపిరి మీదనే ఉండని. మీ భుజాలను రిలాక్స్ చేసుకోండి. మీ కంటి రెప్పలను రిలాక్స్ చేసుకోండి. మీ ఐబ్రోస్ని రిలాక్స్డ్గా పెట్టుకోండి. మీ వెన్నెముక నిటారుగా రిలాక్స్డ్గా పెట్టుకోండి. సహజంగా ఊపిరి పీల్చుకుంటూ వదులుతూ మీ శరీరాన్ని రిలాక్స్డ్గా పెట్టుకోండి. Inhale, exhale, inhale, exhale. ఇప్పుడు మీరొక అద్భుతమైన స్థలంలో కూర్చున్నారు. మీ ముందు ఆ పరమశివుడు కూర్చున్నాడు. మీ నొసలి మీద నుంచి, మీ ఆజ్ఞాచక్రం నుండి, మీ మనసు కన్ కళ్ళ నుండి చూడండి ఆ శివుణ్ణి. ఆ శివుని తల మీద నుంచి గంగమ్మ తల్లి ప్రవహిస్తూ మీ మీద పడుతోంది. మీ మీద గంగ పడుతున్నది ఫీల్ అవ్వండి. ఆ గంగమ్మ మీ మీద పడగానే మీలో ఏ నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయో, ఏ నెగటివ్ థాట్స్ ఉన్నాయో, ఏ నెగటివ్ బిలీఫ్స్ ఉన్నాయో, మీరు పుట్టినప్పటి నుంచి ఏ ఏ పాప కర్మాలు చేశారో, మీరు క్రిత జన్మం నుండి ఏ పాప కర్మాలను తెచ్చుకున్నారో, మీ పూర్వీకుల నుండి ఏ పాపకర్మాలను తెచ్చుకున్నారో అన్నిటినీ ఆ గంగమ్మ కడిగేస్తోంది మీలో నుండి, మిమ్మల్ని క్లెన్స్ చేస్తోంది. ఇప్పుడు మీరు క్లెన్స్ అయ్యారు. మీలో ఏ నెగటివ్ ఎనర్జీస్ లేవు, ఏ నెగటివ్ థాట్స్ లేవు. మీ దృష్టి మీ నొసలి మీద, మీ ఆజ్ఞాచక్రం మీదనే ఉండని. మీ నొసలి నుండి, మీ లోపలి కళ్ళ నుండి మీరు ఆ శివుణ్ణి చూస్తున్నారు. మీ శరీరం చాలా తేలికగా అనిపిస్తోంది. మీ మనస్సు ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే మీ ముందు ఆ శివుడున్నాడు.
ఆ శివుని కుడి చేయి మనల్ని ఆశీర్వదిస్తోంది. శివుడి ఎడమ చేయి జ్ఞానముద్రలో ఉంది. ఆ శివుని త్రిశూలం నుండి మన మీద ఏదో ఒక ఎనర్జీ పాస్ అవుతుండడం గమనించండి. శివుని తల మీద నుంచి గంగా ప్రవహిస్తున్నది గమనించండి. శివుని మెడకు చుట్టుకున్న ఆ పాముని చూడండి. నీలో చావు భయం వద్దు, నీకు నేనున్నాను అని చెప్తున్నట్లుగా ఉంది. మీ లోపలి కళ్ళ నుండి ఆ శివుడిని చూస్తున్నారు. మీ కళ్ళకు ఆ శివుడు ఏ ఆకారంలో కనిపిస్తున్నా అలానే ఆ శివుణ్ణి మీరు స్వీకరించండి. ఆ శివుడు ఏ రూపంలోనైనా ఉండవచ్చు. మీ మనస్సు శివుడిని ఎలా చూపుతోందో అదే శివుడు అని నమ్మండి. మీరు శివుడిని చూస్తున్నట్లుగానే అతను ఒక దీపపు కాంతిలా, ఒక చిన్న లైట్ లాగా, ఒక చిన్న వెలుగులాగా మారిపోయాడు. ఆ చిన్న దీపపు కాంతి, తెల్లని ఆ కాంతి, వైట్ లైట్ ఇప్పుడు మీరు చూస్తున్నట్లుగానే వచ్చి మీ ఆజ్ఞాచక్ర అంటే మీ నొసలిలో చేరుకుంది. ఇప్పుడు ఆ శివుడు మీలోనే ఉన్నాడు, మీలో ఐక్యమై ఉన్నాడు. మీరు ఎక్కడ చూస్తే అక్కడ ఆ శివుడే కనపడుతున్నాడు. మీ ముందర శివుడే, మీ వెనక శివుడే, మీ ఎడమ కుడి పక్కలలో శివుడే, మీ లోపలే శివుడున్నాడు, మీలో ఐక్యమై ఉన్నాడు. ఒక తెల్ల లైట్లా, ఒక వైట్ కలర్ కాంతిలా మారి మీలోనే ఐక్యమై ఉన్నాడు. ఇప్పుడు ఆ తెల్లని కాంతి మీ హృదయంలో వచ్చింది. మీ నొసటి నుండి మీ హృదయంలోకి వచ్చింది. ఫీల్ అవ్వండి. మీ హృదయం నుండి మీ శరీరమంతా ఆ తెల్లని కాంతి పాకుతోంది. మీలో ఏదో తెలియని ఆనందం, మీ శరీరం పులకరిస్తోంది. కొద్ది క్షణాలు ఆ కాంతి మీ శరీరమంతా పాకుతున్నది ఫీల్ అవ్వండి. ఆ తన్మయత్వంలో అలానే ఉండండి.
ఇప్పుడు ఆ తెల్లని కాంతి మీ మూలాధార చక్రంలో వచ్చి కూర్చుంది. మీ వెన్నెముక చివరిలో మీరు కూర్చున్న చోట ఉన్న ఆ మూలాధార చక్రంలో ఈ తెల్లని కాంతి ఉంది. ఈ తెల్లని కాంతి మీ మూలాధార చక్రంలో ఎక్స్పాండ్ అవ్వడం గమనించండి. అక్కడి నుండి ఈ తెల్లని కాంతి మీ స్వాధిష్టాన చక్రానికి వచ్చింది. మీ నాభికి దిగువగా ఉన్న స్వాధిష్టాన చక్రంలోకి వచ్చింది. మీ స్వాధిష్టాన చక్రంలో ఈ తెల్లని కాంతి ఎక్స్పాండ్ అవుతున్న దాన్ని మీరు గమనించండి. ఈ కాంతి మూలాధార చక్రానికి కూడా కనెక్ట్ అయ్యింది. మీ స్వాధిష్టాన చక్రం నుండి ఈ తెల్లని కాంతి మీ నాభికి పైన ఉన్న మణిపుర చక్రంలోకి వచ్చింది. మీ మణిపుర చక్రంలో ఈ తెల్లని కాంతి ఎక్స్పాండ్ అవుతున్నది ఫీల్ అవ్వండి. ఈ కాంతి మీ మణిపుర చక్రం నుండి స్వాధిష్టాన చక్రానికి కనెక్ట్ అయ్యింది. స్వాధిష్టాన చక్రం నుండి మణిపుర చక్రానికి కనెక్ట్ అయ్యింది. ఇప్పుడు మీ మణిపుర చక్రం నుండి ఈ తెల్లని కాంతి మీ హృదయంలోకి అంటే అనాహత చక్రానికి వచ్చింది. మీ హృదయంలో ఈ తెల్లని కాంతి ఎక్స్పాండ్ అవుతున్నది ఫీల్ అవ్వండి. మీ హృదయం నుండి మీ మణిపుర చక్రానికి ఈ తెల్లని కాంతి కనెక్ట్ అయ్యింది. మణిపుర చక్రం నుండి స్వాధిష్టాన చక్రానికి కనెక్ట్ అయ్యింది. స్వాధిష్టాన చక్రం నుండి మూలాధార చక్రానికి కనెక్ట్ అయ్యింది. ఇప్పుడు మీ హృదయంలో ఉన్న ఈ తెల్లని కాంతి మీ గొంతులో అంటే విశుద్ధ చక్రానికి వచ్చింది. ఇప్పుడు మీ విశుద్ధ చక్రంలో ఈ తెల్లని కాంతి ఎక్స్పాండ్ అవుతున్నది ఫీల్ అవ్వండి. మీ విశుద్ధ చక్రం నుండి అనాహత, అనాహత నుండి మణిపుర, మణిపుర నుండి స్వాధిష్టాన, స్వాధిష్టాన నుండి మూలాధారానికి కనెక్ట్ అవ్వబడింది ఈ తెల్లని కాంతి. ఇప్పుడు మీ విశుద్ధ చక్రం నుండి మీ నొసలి మీదున్న ఆజ్ఞాచక్రానికి వచ్చింది ఈ తెల్లని కాంతి.
మీ ఆజ్ఞాచక్రంలో ఈ తెల్లని కాంతి ఎక్స్పాండ్ అవుతున్నది ఫీల్ అవ్వండి. మీ ఆజ్ఞాచక్రం నుండి విశుద్ధ, విశుద్ధ నుండి అనాహత, అనాహత నుండి మణిపుర, మణిపుర నుండి స్వాధిష్టాన, స్వాధిష్టాన నుండి మూలాధార చక్రానికి కనెక్ట్ అయ్యింది ఇప్పుడు ఈ తెల్లని కాంతి. ఇప్పుడు ఈ తెల్లని లైట్ ఎనర్జీ మీ ఆజ్ఞాచక్రం నుండి మీ తలపైననున్న సహస్రార చక్రానికి వచ్చింది. అక్కడ ఆ ఎనర్జీ ఎక్స్పాండ్ అవుతున్నది ఫీల్ అవ్వండి. ఈ లైట్ ఎనర్జీ ఇప్పుడు మీ ఏడు చక్రాలకు కనెక్ట్ అవ్వబడింది. మీ సహస్రార నుండి మీ ఆజ్ఞా చక్రానికి, అక్కడి నుండి విశుద్ధ, విశుద్ధ నుండి అనాహత, అనాహత నుండి మణిపుర, మణిపుర నుండి స్వాధిష్టాన, స్వాధిష్టాన నుండి మూలాధారానికి కనెక్ట్ అయ్యింది. ఇప్పుడు ఈ వైట్ లైట్ ఎనర్జీ మీ తల మీద నుంచి మీ శరీరం నుండి బయటకొచ్చి మీ ముందర వచ్చి మళ్ళీ ఆ శివుని ఆకారంలో కూర్చుంది. ఇప్పుడు మీరు ఆ పరమశివునితో కనెక్ట్ అయి ఉన్నారు. ఆ శివుని శక్తి ఇప్పుడు మీలో ఉంది. మీరు ఇప్పుడు శక్తివంతంగా తయారయ్యారు. మీ ఊపిరి సహజంగా ఉంది. మీ శరీరం తేలికగా ఉంది. మీ మనస్సు ప్రశాంతంగా ఉంది. మీ దృష్టి మొత్తం ఇప్పుడు మీ ఊపిరి మీదనే ఉండని. మీ ముందున్న శివుడు ఇప్పుడు మాయమయ్యాడు. మీరు ఎక్కడ కూర్చున్నారో ఆ ప్రదేశానికి వచ్చేశారు. మీ చుట్టుపక్కల ఏ శబ్దాలు వస్తున్నాయో దాన్ని వినండి. మీ దృష్టిని మీ శరీరంలోకి తీసుకురండి. సహజంగా ఊపిరి పీల్చుకుంటూ ఊపిరి వదులుతూ మీ శరీరంలో ఏం జరుగుతుందో గమనించండి. మెల్లగా మీ కాళ్లను కదపండి. మెల్లగా మీ చేతులను కదిలించండి. మెల్లగా మీ మెడను అటు ఇటు తిప్పండి. మీ రెండు చేతులను గట్టిగా రుద్దుకొని ఆ వెచ్చదనాన్ని మీ కళ్ళ మీద పెట్టుకోండి.
ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరిచి మీ బాడీ ఎంత ఎనర్జైజ్ అయిందో ఫీల్ అవ్వండి. ఈ ధ్యానాన్ని రోజూ చేసి ఆ శివుడి శక్తిని పొందండి. ధన్యవాదాలు.